హలో అందరికీ, ఈరోజైతే మనం జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే బొరుగులతోటి స్వీట్ అయితే చేసుకుందాము. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు మనం ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ అయితే చేసి పెట్టచ్చు. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఇదిగోండి, ఈ పెద్ద బౌల్ తోటి బొరుగులు తీసుకున్నా. ఇప్పుడు మనం వేడి చేసుకుందాము. అలాగే ఒక పది వరకు జీడిపప్పు తీసుకున్నా, అవి కూడా దీంట్లో వేసుకొని రెండింటిని సిమ్లో ఫ్రై చేసుకుందాము. ఇవి మాడిపోకుండా చిన్న మంట పెట్టుకొని సిమ్లో ఫ్రై చేసుకుందాము. ఇలాగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఈ బొరుగులు చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మనం వీటిని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాను ఈ బొరుగులు జీడిపప్పు. దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాము. ఒక బెల్లం గడ్డ అయితే నేను దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా మనము మిక్సీ మిక్సీలో మనం మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఇందులో నాలుగు యాలక్కాయలు వేసుకుంటున్నా. ఇదిగోండి, బెల్లం కూడా నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా అయితే మిక్సీలో వేసుకోవాలి బెల్లము. బెల్లం యాలక్కాయలు మనం మిక్సీకి వేస్తే ఇలా వచ్చిందండి. ఇప్పుడు మనం బొరుగులు మిక్సీకి వేసున్నాం కదా, దాని పౌడర్ కూడా ఇందులో వేసేద్దాము. దీన్ని ఇప్పుడు మనము బాగా ముద్దలా కలుపుకోవాలి. ఇందులో కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము. మళ్ళీ ఎక్కువైపోతే లూజ్ అయిపోద్దండి పిండి, అందుకని చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనము చపాతీ పిండి కలిపినట్టుగా కలుపుకోవాలన్నమాట ఈ స్వీట్ని. గట్టి ముద్దలాగా ఇలా చేసుకోవాలన్నమాట ఈ స్వీట్ని. దీంట్లోకైతే మనము చక్కెర అయినా వేసుకోవచ్చండి. నేనైతే హెల్దీగా ఉంటుంది పిల్లల కోసం అని చెప్పి బెల్లంతో చేస్తున్నాను. మీరు చక్కెరతో కూడా కావాలంటే చేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో చక్కెర ఒక కప్పు తీసుకుంటే సరిపోద్దండి. కొంచెం నెయ్యి చేతికి తీసుకొని ఇట్లా కలుపుకుందాము. ఇలాంటి స్వేర్గా ఉండే బాక్స్ తీసుకున్నాను, ఇప్పుడు దీంట్లో పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని మనము ఈ బాక్స్లో ఇట్లాగా స్క్వేర్ షేప్లో పెట్టుకుందాము. ఇలాంటి గంటి తీసుకొని దీన్ని ఇలా అడ్జస్ట్ అంతా మంచిగా నీట్గా చేస్తున్నానండి. ఇప్పుడు ఈ స్వీట్ని మనము ఎడ్జస్ట్ని కొంచెం ఇలాగా కట్ చేసినట్టుగా అనుకొని ఈ ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకుందాము.
చూడండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే మనం ఈ బర్ఫీ అయితే చేసుకున్నాం కదా. చాలా ఈజీ అండి, ఫైవ్ మినిట్స్లో మనం ఈ బర్ఫీ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత రిచ్ లుక్లో కనిపిస్తుందో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చూడడానికి కోవా బర్ఫీ ఉంటుంది కదా, అలాగే ఉందండి స్మూత్గా. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో మనం ఇలా తయారు చేసుకుని స్వీట్స్ అయితే మనము పెట్టేయచ్చండి. బొరుగులు బెల్లం ఉంటే చాలండి మన ఇంట్లో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరండి పిల్లలకి కూడా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కావాలి అన్నప్పుడు కూడా మనం ఐదే ఐదు నిమిషాల్లో అయితే తయారు చేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉన్నాయండి. కోవా బర్ఫీ ఉంటుంది కదా, అలాగే ఉన్నాయి. చూడండి ఎంత ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.